ఇప్పుడుండే బిజీ లైఫ్లో అలా సరదాగా విహారానికి వెళ్ళొస్తే కాస్త రిలాక్స్గా అనిపిస్తుంది. మంచి ప్రకృతి వాతావరణంలో గడపాలని చాలా మంది అనుకుంటుంటారు. అలా పర్యాటక ప్రాంతాల కోసం వేరే వేరే ప్రదేశాలకు వెళుతుంటారు. వీకెండ్ టూర్ కోసం ఊటీ, కొడైకెనాల్, మున్నార్ వంటి హిల్ స్టేషన్స్కు వెళ్లాలంటే బోలెడంత టైం పడుతుంది. అలాంటి వాళ్ల కోసమే తెలంగాణలో ఓ అద్భుతమైన ప్రదేశం ఉంది. అదే తెలంగాణ ఊటీగా పిలిచే amaragiri. ఆహ్లాదకరమైన ప్రదేశానికి వెళ్లాలనుకునే వాళ్ళు అక్కడికి వెళితే చాలు, అన్నీ మర్చిపోయి ప్రకృతి ఒడిలో సేద తీరటం ఖాయం. హైదరాబాద్ నుంచి కేవలం 130 కిలోమీటర్ల దూరంలో ఉండే amaragiri విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లాలో ఒక అద్భుతమైన ప్రదేశం ఉందని చాలా మందికి తెలియదు. అదే గొట్టంగుట్టలో ఉన్న తెలంగాణ ఊటీగా పిలిచే amaragiri. గొట్టంగుట్ట కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల సరిహద్దులో ఉంటుంది. హైదరాబాద్ నుంచి 130 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ప్రదేశం ప్రకృతి సోయగాలకు నిలయం. గొట్టంగుట్ట చేరుకోవటానికి అడవుల నుంచి ప్రయాణించాలి. జహీరాబాద్ నుంచి 20 కిలోమీటర్ల దూరం ప్రయాణించగానే అద్భుత అందాలు ఆహ్వానం పలుకుతాయి. చుట్టూ పచ్చటి మైదానాలు, చెట్లు, వాటి మధ్యలో మట్టి రోడ్డు జర్నీ ఇదో చిన్నపాటి సాహసయాత్రలా ఉంటుంది. సువిశాలమైన అటవీ ప్రాంతం, కొండల మధ్యలో నుంచి ప్రవహించే పెద్ద వాగు, చిన్న చిన్న జలపాతాలు కనిపిస్తాయి. ఇక్కడ చెంచులు హాయిగా నివసిస్తుంటారు. ఇది పర్యాటకంతో పాటు ఆధ్యాత్మికంగా కూడా ప్రసిద్ధి. ఇక్కడ కొన్ని పురాతనమైన దేవాలయాలు కూడా ఉన్నాయి. మార్గమధ్యంలో చించోలి అభయారణ్యంతో పాటు చిన్న చిన్న దేవాలయాలు, శివాలయం, విఘ్నేశ్వరాలయం, భవానీమాత గుడి కనిపిస్తాయి. అలా అన్ని దాటుకుంటూ ముందుకెళితే వంపులు తిరుగుతూ పరవళ్లు తొక్కే నదీ జలాలు కనిపిస్తాయి. ఆ దృశ్యాలు ఊటీ, కొడైకెనాల్కు ఏమాత్రం మించిపోవు. ఇక్కడున్న శ్రీ గురుగంగాధర బక్కప్రభు దేవస్థానంలో ప్రతి శ్రావణ మాసం ప్రత్యేక పూజలు, జాతర నిర్వహిస్తారు. తెలంగాణ నుంచే కాకుండా ఏపీ, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా పర్యాటకులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తుంటారు. పెద్ద అడవి, అడవిలో దేవాలయాలు ఉండటంతో దీన్ని రెండో శ్రీశైలం అని కూడా అక్కడి వాళ్ళు పిలుచుకుంటారు. అక్కడి నుంచి ఓ 10 కిలోమీటర్లు ప్రయాణిస్తే మల్కాపూర్ జలపాతం ఉంటుంది. గొట్టంగుట్ట వచ్చిన వాళ్ళు ఇక్కడికి కూడా తప్పకుండా వస్తుంటారు. ఈ ప్రాంతంలో కూడా లోతైన లోయలు, ఎత్తైన కొండలు, వాటి మధ్యలో కొండల నుంచి పారే సెలయేరు పర్యాటకులను మంత్రముగ్ధులను చేస్తుంది. ప్రతి శని ఆదివారాలు పర్యాటకులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తుంటారు. వీకెండ్ ట్రిప్కు దగ్గరలో ఎక్కడికైనా వెళ్లాలనుకుంటే గొట్టంగుట్ట బెస్ట్ డెస్టినేషన్. నల్లమల అడవి అందాలు, కృష్ణమ్మ అందాలు, కొండలు, గుట్టల అందాలు వెరసి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని పర్యాటకులకు అందిస్తోంది ప్రకృతి. అయితే ఇక్కడ టూరిస్టులకు ఉండాల్సిన సౌకర్యాలు తక్కువ. అద్భుతమైన ప్రకృతి సంపద ఉన్న amaragiri ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయాలని స్థానికులు కోరుతున్నారు. బోటింగ్, పార్కు, కాటేజీలు నిర్మించినట్లయితే amaragiri ఒక అద్భుతమైన పర్యాటక కేంద్రంగా రూపుదిద్దుకునే అవకాశాలున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.